ఆకలి దీనికి పేద ధనిక అనే తేడా తెలియదు. కాని ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. సరిగ్గా ఇలాంటి సమయాల్లోనే జనగామ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఒక తల్లి ప్రేమలాంటి ఆదరణ దొరుకుతోంది. అదే గత కొంతకాలంగా ప్రతిరోజూ ఎండనక వాననక ఇక్కడ చికిత్స పొందుతున్న పేషెంట్లకు, వాళ్లని కనిపెట్టుకుని ఉండే సహాయకులకు అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మంతెన మణిగారి ఆధ్వర్యంలో ఉచితంగా రుచికరమైన భోజనం అందిస్తున్నారు. ఈ రోజు మణిగారు ఒక గొప్ప మాట చెప్పారు. మనం పుట్టినరోజులని, వేడుకలని ఆడంబరంగా చేస్తూ అనవసరంగా డబ్బుని వృధా చేస్తుంటాం. ఆ ఖర్చు ఏదో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలకు వాడితే. వందల మంది కడుపు నింపుతున్న ఈ బృహత్తర కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలనుకుంటే దాతలు ముందుకు రావచ్చు. మీ ఇంట్లో జరిగే శుభకార్యాల ఖర్చులో కొంత ఇలాంటి సేవకు వినియోగిస్తే అది ఎంతో మందికి ఆసరా అవుతుంది. రండి, అమ్మ ఫౌండేషన్తో చేతులు కలుపుదాం.
అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అంటారు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినటువంటి ఫలితం అన్నదానం చేసిన వాడికి దక్కుతోంది. పైగా ఆయన ఆ అన్నం తిని ఒక మంచి పని చేశాడనుకోండి, ఇప్పుడు ఆయన మంచి పని చేయడానికి కావలసిన బలం మీరు పెట్టిన అన్నంలోంచి వచ్చింది కాబట్టి మీకు కూడా ఆయన చేసిన మంచి పనిలోంచి ఫలితం వస్తోంది.
పెద్ద మనిషి ఎక్కడ నుండి వచ్చినావు? చాలా దూరం నుండి వచ్చినట్టు.
లోకల్నేనే.
లోకలేనా?
నేను హాస్పిటల్ చెకప్ చేపించుకోనికి వచ్చిన, చూపించుకున్న హాస్పిటల్ కూడా మంచిగానే చూస్తుంటారు ఇప్పుడు ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు Manthena Mani గారు అన్నదానంగా మహాఘనంగా సాయం చేస్తుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చాలా కష్టపడుతుండు. ఆయన ఎన్ని రోజుల నుంచో, చాలా రోజుల నుంచి Manthena Mani గారు చాలా అన్నదాన సేవా కార్యక్రమం చాలా కృషి చేస్తుండు, చాలా సాయం చేస్తుండు.
ఉమ్.
అన్నదానం మహాప్రధానం అని చాలా గొప్పది.
అవును అవును.
అన్నదానం మించింది ఏం లేదు. చాలా మంచి సాయం చేస్తుండు, మంచి సేవ చేస్తుండు.
ఉమ్, ఉమ్.
ఆయనకు చాలా ధన్యవాదాలు.
అంటే ఈ ఒక్క రోజైనా ప్రతిరోజు పెడతారు?
ప్రతిరోజు ఎప్పటికీ చాలా వరకు ఆయన నడుస్తూనే ఉంది. ఈ అన్నదాన కార్యక్రమం మహాఘనంగా మన చాలా నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎంతో మంది తిని ఆశీర్వదించి అది చేస్తుండ్రు.
ఉమ్. వంటలు ఎలా ఉంటుంది మరి భోజనం?
వంటలు మంచిగా ఉంటున్నాయండి.
మన ఇంట్లో తిన్న ఫీలింగ్ ఉంటుందా?
ఇంట్లో కంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఉమ్,
ఇంట్లో కంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
ఈ చారు వంటలు అన్న మంచిగా ఉంటుంది.
ఓకే. అంటే ఈ సేవని ఇంకా కొంతమంది ఇన్స్పిరేషన్ చేసుకుని దాతలు ముందుకు రావాలనుకుంటారు.
ఆయన సేవా కార్యక్రమం ముందుకు చాలా రావాలి, చాలా ఇంకా ముందుకు అభివృద్ధి కావాలి.
ఉమ్,
చాలా మంచి ఇంకా తిన్న వాళ్ళు చాలా జ్ఞాపకం చేయాలి.
ఉమ్,
ఈ సేవా కార్యక్రమం ఇంకా ముందుకు నడవాలి, ఇంకా అభివృద్ధి కావాలి.
ఉమ్,
ఈ వ్యవస్థాపక Manthena Mani గారిని అందరినీ దీవించాలి.
ఉమ్.
ఈ వ్యవస్థను ఇంకా చాలా ముందు అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నా. Manthena Mani గారికి ఈ సేవా కార్యక్రమానికి చాలా అందరి తరపున నా ధన్యవాదాలు.
కాకా ఏ ఊరే?
నాగపురి.
ఎప్పుడు వచ్చినావు వీడికి?
పొద్దుగాల వస్తాం మేము 10కి.
10కి. ఏం చేస్తావు ఇక్కడ? పని చేస్తావా?
పని చేయ డయాలిసిస్.
డయాలసిస్ ఎన్ని రోజుల నుండి అవుతుంది ఇక్కడ డయాలసిస్?
మాకు 4 ఏళ్ళు అయిపో.
ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తింటున్నావు ఇక్కడ అమ్మ ఫౌండేషన్ మీద, ఎట్లుంది అన్నం?
మంచిగానే ఉన్నది.
ఎన్ని రోజుల నుండి తింటున్నావు? వచ్చినప్పుడల్లా తింటున్నావా?
వచ్చినప్పుడల్లా పెడతాను, మా తింటున్నాం.
మరి మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుందా లేకపోతే ఏమన్నా మంచిగా అంతేనా?
అదే పులుసు కూర అయితే మంచిగానే ఉంటుంది. ఆడక మంచిగా పెట్టరు, అందులో మంచిగా పెట్టరు, ఇంట్లో మంచి
మరి ఎట్లా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా నడవాలన్నా ముందు ముందు దాతలు రావాలన్నా?
నడవాలి. మంచిగా ఉంటేనే వస్తారు కదా ఎవడైనా కానీ.
అవును, ఎంతో మంది ఊళ్ళో నుండి వస్తుంటారు కదా మధ్యాహ్నం.
వస్తారు.
బాక్స్ కింద తెచ్చుకోకపోతే, సర్ది తెచ్చుకోకపోతే ఇక్కడ తిన్నీకి నిమ్మలంగా ఉంటుంది కదా,
నేను చెప్తాను, అది ఇప్పుడు పెట్టింది అటు వారేసి ఇది ఇటు కూరుకొచ్చి
అంతేనా?
తప్పగా అది ఉత్తగానే.
అవునా? అమ్మా ఎక్కడి నుండి వచ్చారు?
పోతారమన్నా.
పోతారమ్మా. ఎలా ఉందమ్మా ఇక్కడ అన్నదానం కార్యక్రమం అనేది మధ్యాహ్నం?
మంచిగానే ఉంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ ఉండే హాస్పిటల్?
లేదు, ఇప్పుడే వచ్చినాం మేము.
ఏంటి సమస్య మీ వాళ్ళు?
ఆయనకు జ్వరం వచ్చింది, కొంచెం యాక్సిడెంట్ అయింది, దెబ్బ తాకింది, హాస్పిటల్ కానీ తీసుకుని వస్తాం.
ఎట్లుందమ్మా అన్నం తినా రుచిగా ఉందా?
మంచిగానే ఉంది.
అంటే మన ఇంట్లో వండుకున్నట్టుందా?
ఉంది.
హాయ్, హలో, నమస్తే, welcome to Jangaon studios. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్న Jangaon Studios. మన Jangaon Studios పెట్టినప్పుడు కొత్తలో మనం ఒక మంచి ఆశయంతో ఉన్న వ్యక్తితో ఇంటర్వ్యూ చేద్దామని అనుకున్నాం. అదే ధోరణిలో మనం జనగామ అమ్మ ఫౌండేషన్ మనన్నతో ఇంటర్వ్యూ చేశాం. ఆ రోజు మనకు మా అన్నన్న చెప్పారు, అమ్మ క్యాంటీన్ అనేది ఒకటి నేను పెడదాం అనుకుంటున్నాను. అన్న పెట్టి కూడా దాదాపు 3 నెలలు పైన అవుతుంది. అది ఎలా రన్ అవుతుంది, అన్నకి ఇప్పటివరకు ఎదురైన కష్టాలు ఏంటి, ఒకసారి మన అన్నతో అడిగి తెలుసుకుందాం. మనన్న ముందుగా మీకు కంగ్రాచులేషన్, మీరు అన్నట్టు అమ్మ క్యాంటీన్ పెట్టారు. అన్న ఎన్ని రోజులు అవుతుంది అన్న అమ్మ క్యాంటీన్ పెట్టి?
ఇప్పుడు 3 నెలలు అయిపోతుంది బ్రదర్. అంటే ఒక 100 డేస్ లాగా ఆల్రెడీ దాదాపులో 100 డేస్ అయిపోతుంది. అంటే 100 డేస్ పైన మనం చేద్దాం అనుకున్నాం కదా, ఈలోపు మళ్ళీ నువ్వు గుర్తు చేసినందుకు మళ్ళీ ఒకసారి మీ జనగాం స్టూడియోకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అవును, Thank you అన్న. అన్న ఇప్పుడు ఇక్కడ పెడుతున్నారా ఓన్లీ ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ అయినా లేకపోతే ఇంకా చెంపకిల్స్ లో కూడా పెట్టినారు తెలిసింది, రెండో మెయింటైన్ చేస్తున్నారా ఓన్లీ ఇక్కడ ఒక్క దగ్గరేనా?
అవును, అంటే ఒక్కొక్కసారి మనకు డోనర్స్ ఒక 3 నెంబర్స్ అట్లా వచ్చారు అనుకో, పేద గుడిసెల దగ్గర ఒకటి పెడతాం, మాతా శిశు హాస్పిటల్ దగ్గర ఒకటి పెడతాం, ఇక్కడ ఒకటి పెడతాం.
అవును.
డోనర్ లేని రోజు మనమైనా సరే పెడతాం, లేదంటే ఇక కంపల్సరీ అయితే ఈ మేజర్ గా జనగామ పెద్ద ఆసుపత్రిలో అయితే ఉంటది ప్రతిరోజు.
ఇక్కడ పెట్టినప్పుడు మున్సిపాలిటీ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ ఏమన్నా మీకు ఇబ్బంది అయిందా? అంటే కంప్లైంట్స్ లాంటివి ఏమన్నా వచ్చాయా?
గవర్నమెంట్ పరంగానైతే నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే మాతా శిశు హాస్పిటల్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న క్యాంటీన్ వాళ్ళతోని మనోళ్ళతోని వాళ్ళు కొంచెం వాగ్వాదం చేసిరు అన్నట్టు, మేము ఎట్లా బతకాలి, మీరేమో ఫుడ్ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, మేము ఎట్లా మా ఇట్లా అని వాళ్ళు అక్కడ నీళ్లు కూడా అంటే ఇక నీళ్ళకో రేటు అన్నానికో రేటు ఉంటుంది కదా, మీరు అట్లా ఫ్రీగా ఇస్తే ఎట్లా అని చెప్పేసి అన్నారు.
అవును అవును.
తర్వాత ఇక వాళ్ళు కూడా ఏం అనలేదు, ఇక మనం కంటిన్యూషన్ గా అయితే పెడుతూనే ఉన్నాం మనం.
ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ఇక్కడ భోజనం పెడుతున్నారు. ఆ భోజనం ప్రిపేర్ చేయడానికి మీకు పొద్దున ఎన్ని గంటలకు ప్రిపేర్ అవుతారు? అంటే ఎంత కష్టం ఉంది దాని వెనకాల?
పొద్దున 8 o'clock అట్లా స్టార్ట్ అవుతుంది జర్నీ. ఒక 2-3 అవర్స్లో అయిపోతుంది. అంటే ఎగ్జాక్ట్లీ 12 వరకే అయిపోతుంది. 12:30 1కి ఇక్కడ తీసుకొని వస్తాం.
ఓకే,
ఇక్కడ మనం 3 గంటలు కష్టపడ్డది 20-30 నిమిషాలలో అయిపోతుంది.
అయిపోతుంది ఇక్కడ. అంటే కొంతమందికి దొరకని పరీక్ష అనిపిస్తుంది, అరే ఈ రోజు కొంతమంది దొరకలేదు అని.
ఒక్కొక్కసారి మనం వండిన దాంట్లోనే అంతమందికే మనం ఇవ్వగలిగాం.
అవును.
ఒక్కొక్కసారి ఏమైందంటే కొంతమందికి దొరకదు. అక్కడ మనకు అనిపిస్తుంది ఇంకొంచెం ఎక్కువ తీసుకొని రావాలి అని అనిపిస్తుంది.
కానీ మనన్న ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది అనుకోవచ్చా? ఎందుకంటే బర్త్డేలు కానీ కొన్ని వివిధ కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్నదాన కార్యక్రమాలకు డోనర్ వస్తున్నారు. ఆ ట్రెండింగ్ అనేది మనన్న క్రియేట్ చేసింది అనుకోవచ్చు అమ్మ ఫౌండేషన్ తరఫున.
ట్రెండింగ్ అంటే చాలా మంది అంటే జెన్యున్ గా వాడుక భాషలో ఉంది, బర్త్డేలు పేదలకు సహాయం చేయాలని, లేకపోతే ఆశ్రమాలు వేయాలి, లేకపోతే ఇట్లా రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి చేయాలనేది ఉంది.
అవును.
ఆ మోటోని మనం కొంచెం ఇంకా అంటే హాస్పిటల్లో ఉండే పేదలకి, అంటే బంధువులకు పెడతారు కానీ బంధువులకు పెట్టరు, ఏది హాస్పిటల్లో ఉండే ఆ పేషెంట్లకు అన్నం దొరుకుతుంది.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఇది కొంచెం బాగా అంటే ఇన్స్టా ద్వారా కొంతమంది తమ్ముళ్ళు చాలా మన మీద వీడియోలు తీయడం వల్ల ఇన్స్టా ద్వారా ఈ రోజు కూడా ఒకటి చెప్పాలంటే నవనీత అని ఒక చెల్లె మా ఏరియాలోనే ఉంటది, హైదరాబాద్ లో ఉంటది ఆ చెల్లె.
ఓకే.
ఇంత మంచి పని చేస్తారన్న ఈ రోజు మా కుటుంబం మీద పెట్టు, ఈ బర్త్డే ఇట్లా ఏం లేదు, జస్ట్ మానవత్వంతో పెట్టమని చెప్పింది.
అదే.
ఈ రోజు కూడా హైదరాబాద్ లో ఉంటది ఆ చెల్లె. అట్లా అక్కడి వరకు రీచ్ అవుతా ఉంది.
ఇప్పుడు ఇక్కడ మీరు వడ్డించే టైంలో ఎంతమంది మీ టీం అనేది ఉంటున్నది, వాళ్ళ గురించి ఒకసారి ఇంట్రడక్షన్.
ఇక్కడ తమ్ముడు రెగ్యులర్ గా అంటే మా ఫౌండేషన్ లో బింగి నరసింహులు అని, కోయడ రవణ అని ఆయన రోజు వండి అది చేస్తూ ఉంటాడు వాళ్ళ కుటుంబం అంతా. కాక పండుగ నరేష్ అని ఇక మనతోనే ఉంటాడు, ఫ్రెండ్ అన్నట్టు. ఈ తమ్ముడు పేపరు అండ్ మీడియా పరంగా అదే విధంగా ఏమన్నా ఉంటే సేవా కార్యక్రమాల వీళ్ళందరూ ఉంటారు అప్రోచ్ అని. ఇంకా మిగతా టీం ఇక్కడ లేదు. అంటే ఇప్పుడు ఆ వివిధ టైంలో ఏమైందంటే ఎవరికి టైం ఉంటే వాళ్ళు వచ్చేసి క్యాంటీన్ లో చేస్తూ ఉంటారు అన్నట్టు.
అవును.
అట్లా నిరంతరంగా సాగుతూనే ఉంటది. మనం ఉన్నా లేకపోయినా ఎవరో ఒక టీం వచ్చి పాల్గొంటా ఉంటారు.
ఇప్పుడు డోనర్స్ అనేది ముందుకు వస్తున్నారా, లేకపోతే కొన్ని సందర్భాల్లో ఖాళీగా ఉన్న రోజులలో ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే డోనర్స్ రావడానికి కొంచెం అంటే ఇబ్బంది అవుతుంది వాస్తవానికి. ఎందుకంటే మన దగ్గర బల్క్గా బియ్యం ఉండడం వల్ల ఒక్కొక్కసారి చారు దేనితోనో చేయాల్సి, ఒక్కొక్కసారి గ్యాస్ అయిపోతున్నాయి, ఒక్కొక్కసారి బియ్యం డోనర్ ఉండలేడు.
అవును.
ఇప్పుడు మాకు ఈ అన్న వెహికల్ ఇచ్చింది మదన్న అని, బాగా మదన్న ఎక్కడున్నా కూడా దాన్ని అన్నకు నేను హ్యాట్సాప్ చెప్పాలి.
ఓకే. అవును.
ఎందుకంటే నేను ఒక్కొక్కసారి వెనక్కి పోతున్న టైంలో తమ్ముడు నేనున్నా బియ్యం పంపిస్తా ఉంటాడు, లేకపోతే తమ్ముడు నువ్వేం ఇబ్బంది పడకు నేనున్నా అని చెప్పేసి చెప్తా ఉంటాడు.
ఓకే.
వెహికల్ కూడా మనకు మదన్ననే ఇచ్చిండు. అట్లా కొంతమంది ఉన్నారు. ఇంకా కొంత ఒక అన్న ఉంటాడు హాస్పిటల్లో, ఆయన పేరు గిట్ల ఏం చెప్పుకో ఇష్టం ఉండదు, దూరం నుంచి మనకి హెల్ప్ చేస్తా ఉంటాడు అన్నట్టు.
ఓకే.
నిత్యావసర సరుకులు కావచ్చు, బియ్యం కావచ్చు, ఇవన్నీ చేస్తా ఉంటాడు.
ఇప్పుడు ఇక్కడ మేము కొంతమందిని భోజనం చేసే వాళ్ళని అడిగాము, టేస్ట్ గురించి కానివ్వండి, వాళ్ళు డైలీ ఇక్కడికి అంటే బాక్స్ క్యారీ చేయకుండా ఇక్కడ తింటుంటే అలాంటి ఫీడ్బ్యాక్ విన్నప్పుడు మీకు సంతృప్తిగా ఎలా అనిపిస్తుంది?
అంటే ఈ కష్టాన్ని ఆల్మోస్ట్ మర్చిపోతాం ఇక.
అంతే.
ఎందుకంటే వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి, అంటే ఇది డిస్టిక్ ఆసుపత్రి అంటే ఆల్మోస్ట్ దేవరుప్పుల కావచ్చు, బచ్చన్నపేట కావచ్చు, కొడకండ్ల, ఇటు నర్మేట, అంటే వివిధ ప్రాంతాల నుంచి వస్తారు.
అవును.
ఇంకోటి ఈ రోజులలో ఎట్లుందంటే బ్రదర్, హాస్పిటల్కి వచ్చిందంటే వీని బంధువు ఫోన్ ఎత్తుడు బంద్ చేసింది. అప్పట్లోనేమో సద్దులు కట్టుకొని వచ్చి అన్నం ఇవ్వాలి అది ఇవ్వాలి అనే ఉద్దేశంలో ఉంటారు. ఈ రోజులలో ఏంటంటే హాస్పిటల్ కి అమ్మని జాయిన్ అయిందంటే ఫుడ్ ఇవ్వాల్సి వస్తుందో మరి ఏది అట్లాంటి పరిస్థితిలో మనం అన్నం పెడితే వాళ్ళకి కంపల్సరీ కొంచెం వాళ్ళకైతే నా సహాయం చేసిన వాళ్ళమే అవుతాం.
అవును.
ఈ రోజులో హోటల్లో చూసుకుంటే 120 రూపాయలు 150 రూపాయలు ఉంది అన్నం.
అవును. అవును.
వాళ్ళ కడుపు నిండా భోజనం దొరకదు, దొరకని పరిస్థితి. వాళ్ళు ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళ కోసం ఒక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది, కష్టాన్ని మర్చిపోతా ఉంటారు. మా రవాణా ఊకే గుర్తుకొస్తా ఉంటాడు, ఆయన కష్టం అంతా ఇక్కడ చేస్తే మర్చిపోతా ఉంటాడు.
మన అమ్మ ఫౌండేషన్ ద్వారా అమ్మ క్యాంటీన్ ఒకటేనా, ఇంకేమన్నా సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నా?
అంటే అది ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి మేము ట్రై చేస్తా ఉన్నాం. అప్పట్లో గతంలో మేము వాల్ ఆఫ్ క్యాండిస్ అని పెట్టినాం.
ఓకే.
పెట్టిన తర్వాత అది మీరు ఇంటర్వ్యూలో కూడా మీరు చూసారు.
అవును అవును చెప్పారు.
ఇప్పుడు అది నేను మళ్ళీ రీకంటిన్యూషన్ చేయాలనే ఆలోచన ఉంది. గవర్నమెంట్ మాకు ఎక్కడైనా ఒక ప్లేస్ అంటే వాల్ ఆఫ్ క్యాండిస్ పెట్టుకోవడానికి ఎవరైతే వృధాగా ఉండే వస్తువులు దాంట్లో పెడతారో అవసరం ఉన్న వాళ్ళు తీసుకెళ్తారు.
అవును.
అవి కొత్త కావచ్చు పాత కావచ్చు, ఏదైనా దాని ఉద్దేశం అది. అదే విధంగా మాకు ఏదైనా ఒక ప్లేస్ లా ఫుడ్ బ్యాంక్, అమ్మ ఫుడ్ బ్యాంక్ అని పెట్టాలనే ఆలోచన ఉంది.
ఓకే.
ఒక ఫ్రిడ్జ్ ని పెడతాం అక్కడ. ఇప్పుడు బర్త్డే ఉందో లేకపోతే ఎవరైనా వాళ్ళ తోచిన విధంగా మిగిలిన ఆహారము ఆ ఫ్రిడ్జ్ లో పెడతారు. ఫ్రిడ్జ్ లో పెడితే ఎవరికైతే అవసరం ఉంటుందో, ఖరాబ్ కావద్దు కదా, ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళు అవసరార్థాల కోసం అట్లా చేయాలనే ఆలోచనలో ఉన్నాం.
అవును.
వీలైతే గవర్నమెంట్ కూడా మేము దృష్టికి తీసుకెళ్ళినాం. అదే విధంగా నైట్ షెల్టర్ హోమ్ ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లు ఉండాలని చాలా రోజుల నుంచి మేము అంటే ఫైట్ చేస్తా ఉన్నాం.
అవును.
అంటే ఎందుకంటే కొంతమంది గ్రామాల నుంచి వస్తా ఉంటారు, వాళ్ళకి లాడ్జ్లు అంటే ఎక్కడ పడుకోవాలనో చోటు తెలియదు, పైసలు ఉండవు.
అవును.
దాని టైంలో ఏంటంటే నైట్ షెల్టర్ హోమ్ ఒకటి నిర్మిస్తే కొంచెం అంటే వివిధ మండలాల నుంచి వచ్చిన వాళ్ళకి అది బాగుంటుందని మా ఆలోచన.
మనన్నది సర్వీస్ లో అంతిమంగా చేయాలనుకున్న సర్వీస్ ఏదైనా ఉందా?
ఇక అన్నీ అయిపోయినాయి బ్రదర్. ఇక మీకు చెప్తే అది అంటే ఇక నాకు లాస్ట్ కోరిక ఒకటి అవుతుంది. ఒకటి అంటే అనాథల కోసం, యాచకుల కోసం రోడ్ సైడ్, అంటే రోడ్ సైడ్ జీవిస్తున్న వాళ్ళందరినీ, అంటే వాళ్ళని ఇట్లా వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయో తెలుసుకోవాలనేది ఒక ఉద్దేశం. ఒక భారతదేశ యాత్ర చేయాలనేది నా లాస్ట్ డ్రీమ్ అది.
ఓకే.
అది ఎట్లా అంటే చెద్దర్లు ఇస్తాం వాళ్ళకి, బట్టలు ఇస్తాం, కటింగ్ చేస్తూ అంటే ఫుడ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలనేది అది మా అమ్మ ఫౌండేషన్ నుంచి ఇక అది లాస్ట్. అది
అన్న, మన అమ్మ ఫౌండేషన్ ద్వారా ఈ అమ్మ క్యాంటీన్కి డొనేషన్ చేసిన దాతలకు ఏమన్నా చెప్పాలనుకున్నాను?
అంటే వాస్తవానికి నేను చాలా సామాన్యుని బ్రదర్, మీ అందరికి తెలుసు, జనగాం ప్రజలకి తెలుసు.
అవును.
నా దగ్గర అంత శక్తి లేదు, అంటే ఇంతమందిని ఆకలి తీర్చాలనే. నాకేంటంటే ఒకటే ఒక సంకల్పం పెట్టుకున్నా, కోటి మందికి నేను ఆకలి తీర్చాలి, అన్నదానం చేయాలనే సంకల్పంతో.
ఓకే.
ఆ సంకల్పంలో నాకు అండగా నిలబడ్డటువంటి నా ఫౌండేషన్ అన్నల తమ్ముళ్ళందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ఒక సామాన్యుణ్ణి, నా వెనుక నిలబడ్డ ప్రతి ఒక్క దాతకి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మదన్న నన్ను నమ్మి ఒక వెహికల్ ఇచ్చిండు, తమ్ముడు నీ ఆశయం కోసం నేనున్నా అని. ఇట్లా చాలా మంది ఉన్నారు. అంటే మదన్నకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నా ఆశయం వినంగానే నేను నీకు ఒక వెహికల్ పంపిస్తా తమ్ముడు అని చెప్పేసి ఇప్పుడు ఈ వెహికల్ ద్వారానే చాలా మందికి మనము అంటే ప్రతి ఒక్క సేవా కార్యక్రమం మీ వెహికల్ ద్వారానే అవుతా ఉంది.
అవును.
అన్నకి అన్న కుటుంబ సభ్యులకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా ఇంటర్నల్ గా కూడా కొంతమంది దాతలు సహకారం చేస్తా ఉన్నారు. అంటే మాకు పేరు వద్దు, మాకు పేరు అవసరం లేదు, నువ్వు చేసే పని మంచిది అని చెప్పేసి అట్లాంటి వాళ్ళకి ఇంకా దూరం అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి నవనీత అనే ఒక చెల్లె, ఇంకా చాలా మంది ఇంకో ఇద్దరు సిస్టర్లు ఉంటారు, బియ్యం పంపిస్తుంటారు, ఫాతిమా అని ఒక సిస్టర్, గ్యాస్, అనుష అని, ఇట్లాంటి కొంతమంది సిస్టర్లు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇంటర్నల్ గా చాలా మంది దాతలు అంటే నన్ను నిలబెట్టడం కోసం కొంతమంది గ్యాస్ కూడా కాశన్న గ్యాస్ అయిపోయింది అనగానే పంపిస్తా ఉంటాడు. మిగతా వాళ్ళందరికీ దాతలందరికీ కూడా నేను మరొకసారి అంటే అందరినీ గుర్తు
అవును.
కొంతమందికి చెప్పలేము, అంటే ఇంటర్నల్ గా కూడా మనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇంకా చేస్తున్నందుకు కూడా నేను మరొకసారి వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి అమ్మ ఫౌండేషన్ తరఫున మా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా వెనక ముందు ఉండి నడిపించినటువంటి కొయాడ రవాణా వాళ్ళ కుటుంబ సభ్యులకి, అదే విధంగా ఇప్పుడు హైదరాబాద్ ఉంటున్న భీమరాజ్ అన్నకి, ఎందుకంటే ఈ లక్ష్యం కోసం ఇంతవరకు తీసుకొని వచ్చి మన ఎనుకుండి నడిపించినందుకు భీమరాజ్ అన్న ఎక్కడున్నా మంచిగా ఉండాలి. అదే విధంగా నాకు ఇదే ఎల్లవేళలా ఈ సహకారం అందించాలి, ఈ టీం సభ్యులందరూ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి అమ్మ ఫౌండేషన్ ఆశయాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన జనగామ స్టూడియోకి, అంటే ఫస్ట్ నన్ను ఇంటర్వ్యూ చేసిరు, అదే విధంగా మన ఆశయం చెప్పినాం, ఆ ఆశయం ఇప్పుడు 100 రోజుల వరకు అయింది. దీంట్లో కూడా మీ పాత్ర ఉన్నందుకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జనగాం స్టూడియో మీ ముగ్గురు మిత్రులు ఎల్లవేళలా ఇలానే ఉండాలి, ఈ స్టూడియో ఇంకా మంచి స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు జనగాం స్టూడియోకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.
జనగామ అమ్మ ఫౌండేషన్ ద్వారా అమ్మ క్యాంటీన్ అనేది మెయింటైన్ చేస్తున్న మనన్నకు ఎవరైనా వాళ్ళ కార్యక్రమాలకు ఏదైనా ఇంట్లో జరిగే సెలబ్రేషన్లకు మా డొనేషన్ చేయాలంటే మన ఛానల్లో కింద మనన్న నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి డొనేషన్ చేయగలరని కోరుకుంటున్నాం.
చూసారా ఫ్రెండ్స్, జనగామ అమ్మ ఫౌండేషన్ ద్వారా అమ్మ క్యాంటీన్ పెట్టి ఎంతో మంది ఆకలిని నెరవేరుస్తున్నారు. అందులో మనన్న జీవిత లక్ష్యం వచ్చేసి కోటి మందికి అన్నం పెట్టాలి భారతదేశ యాత్ర అని. అది త్వరలో నెరవేరాలని కోరుకుంటూ మనన్నకు ఆల్ the best చెప్పుకుంటూ ఈ రోజు మనన్నతో మన ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకున్నాం. మరొకరితో అతి త్వరలో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Jangaon Studios.